الرحيم مالك يوم الدين.
టెంకలు పక్కేసుకో సాయి, అన్ని అడ్డం లేకుండా టెంకలు పక్క పక్క వేసుకోండి అన్ని.
స్థానం
ఏకదంతముపాస్మహే. గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అయిపోయినా?
మంత్రాలు రాజా ట్రైనింగ్ అది పెద్దమ్మా.
దాంట్లో పెట్టేదా?
దాని జోలికి రా, నేనేంటంటే ఉన్నాను, ఏమంటే ఉండాలంటున్నా. అంటే నేను ఏం చెప్తాను, ఉండాలంటే ఉండాలా? సౌండ్ తగ్గించాను.
వినాయక మంత్రాలు కొట్టు.
చిన్న.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
ఈ విధంగా వినాయకుని బాగా ప్రార్థన చేసుకొని ప్రాణాయామం చేయాలి. అంటే గాలిని గట్టిగా పీల్చి వదిలేయాలి. తెలిస్తే చేయండి, లేకపోతే ఓం దైవీ గాయత్రీ గంధ ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోऽమృత బ్రహ్మ భూర్భువస్సువరోం. తర్వాత ఇప్పుడు సంకల్పం చేయాలి. అక్షంతలు చేతిలో తీసుకొని మమ అని చెప్పండి. మమ ఉపాత్త సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శుభముహూర్తే శ్రీ మహావిష్ణోరాధ్య ప్రవర్ధమానస్య అద్య బ్రాహ్మః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే.
కరెంట్ పోయింది.
కడుక్కోండి.
ఇప్పుడు మీరు ఏ ప్రాంతం వారైతే ఆ ప్రాంతం పేరు చెప్పుకోండి. సమస్త బ్రాహ్మణ హరిహర గురు సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ఈ సంవత్సరం పేరు చెప్పండి. నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపద మాసే శుక్లపక్షే చతుర్థ్యాం తిథౌ వాసరా వాసరస్తు శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవంగణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. మీ గోత్రం పేరు చెప్పండి. గోత్రస్య మీ పేరు చెప్పండి. నామధేయస్య సహ కుటుంబస్య.
ఇది కూడా చెప్పండి.
తొలి పూజలందుకో తొలి దేవరా, తొలి పూజలందుకో తొలి దేవరా, విజయమునీయర విఘ్నేశ్వరా, తొలి పూజలందుకో తొలి దేవరా. ఏ కార్యమైనను సాకారమగుటకు కావలె నీ ఎండ ఓ వక్రతుండ. ఏ కార్యమైనను సాకారమగుటకు కావలె నీ ఎండ ఓ వక్రతుండ. మనసా వాచా మరువము దేవా, మనసా వాచా మరువము దేవా, మా విఘ్నములను బాపగరావా, మా విఘ్నములను బాపగరావా, తొలి పూజలందుకో తొలి దేవరా, విజయమునీయర విఘ్నేశ్వరా, తొలి పూజలందుకో తొలి దేవరా. సామజానన సంకటహరణ సద్యశమిడుమా సఫలయందున, సామజానన సంకటహరణ సద్యశమిడుమా సభలయందున, అందల రవముల అమరగానముల, అందల రవళుల ఆ ఆ అందల రవముల అమరగానముల ఆరాధింతును అగజనందన, ఆరాధింతును అగజనందన, తొలి పూజలందుకో తొలి దేవరా, విజయమునీయర విఘ్నేశ్వరా, తొలి పూజలందుకో తొలి దేవరా. ఆ ఇరువది యొక్క పత్ర పుష్పముల కుడుములు ఉండ్రాళ్ళ నైవేద్యములతో, ఇరువది యొక్క పత్ర పుష్పముల కుడుములు ఉండ్రాళ్ళ నైవేద్యములతో గజముఖ నీ పూజ ఘనముగ చేసేము, గజముఖ నీ పూజ ఘనముగ చేసేము. అనవరతము మా అండగ నుండర, అనవరతము మా అండగ నుండర. తొలి పూజలందుకో తొలి దేవరా, విజయము నీయర విఘ్నేశ్వరా. తొలి పూజలందుకో తొలి దేవరా.
తొలి పూజలందుకో తొలి దేవరా, విజయము నీయర విఘ్నేశ్వరా. తొలి పూజలందుకో తొలి దేవరా.
ఏ కార్యమైనను సాకారమగుటకు కావలె నీ అండ ఓ వక్రతుండ. ఏ కార్యమైనను సాకారమగుటకు కావలె నీ అండ ఓ వక్రతుండ. మనసా వాచా మరువము దేవా, మనసా వాచా మరువము దేవా, మా విఘ్నములను బాపగరావా, మా విఘ్నములను బాపగరావా. తొలి పూజలందుకో తొలి దేవరా, విజయము నీయర విఘ్నేశ్వరా. తొలి